హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. మనకు పదవ తరగతిలో చంధస్సు వచ్చేసి టెక్స్ట్ బుక్ మొత్తం కలిపి కూడా కేవలము ఈ ఏడు నేర్చుకుంటే చాలు, మీకు ఎగ్జామ్కి ఈ పద్యాలే ఈ పద్య పాదాలే ఇస్తారు. కాబట్టి నేను సులభంగా మీరు ఎటువంటి ఘన విభజన చేయకుండా కేవలం ఆ పదాలను చూసి మాత్రమే, అంటే మొదటి పదాలను చూసి మాత్రమే చే ఏదో కనుక్కోలేగా చేస్తాను. అదేమంటే ఇక్కడ ఏ పద్యం ఉంది? ఎంతయు వృద్ధులై అనేటువంటి పద్యపాదం ఉంది. తర్వాత అనుపమ మెట్టి, మూడవది నీతి ప్రౌఢ విహారులైన, నెక్స్ట్ తెలివి యొకింత, నెక్స్ట్ ధరలో ఎంతపి, రౌలటు శాసనం, రౌలటు శాసనంబు, చివరగా జలియను బాగు అనేటువంటి నాలుగు యొక్క మొత్తం ఎన్ని ఉన్నాయి? ఏడున్నాయి. ఒకసారి చూడండి అన్నీ. ఎంతయు అనుపమ నీతి ప్రౌఢ విహారులైన తెలివి యొకింత ధరలోనెంతపి రౌలటు శాసనంబు జలియను వా జలియను బాగు. మీకు గుడ్డి గుర్తుగా ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. ఏమి లేదు, మనకు మొత్తం ఉండేది ఎన్ని ఉన్నాయి పద్యాలు? ఏడు పద్యాలు. ఇవే పాదాలు వస్తాయని చెప్పాను కాబట్టి మనము చంపకమాల అనేది వేటికి వస్తుందో ఒకసారి నేను ఈ చిన్న క్లూ ఉంది, దీని గురించి చెప్తాను చూడండి. అనుపమ అనేది ఒక అమ్మాయి పేరు అనుకుంటే అనుపమ ఏం రాస్తారు? ఏం రాస్తారంటే అనుపమ తెలివైనది కాబట్టి జలియన్ని చంప మీద కొట్టింది. అర్థమైందా? అనుపమ తెలివైనది కాబట్టి జలియన్ని చంప మీద కొట్టింది. ఇదొక్క వాక్యం గుర్తుపెట్టుకుంటే మీకు అనుపమ అనేటువంటి పద్యపాదం వచ్చినా లేదా జలియను అనేటువంటి పద్యపాదం వచ్చినా ఏమొస్తుంది? తెలివి అనేటువంటి పద్యపాదం వచ్చినా ఈ మూడిటికి కూడా మీరు ఏం పెట్టచ్చు? చంపకమాల. ఏం పెట్టచ్చు? చంపకమాల. అలాగైనా గుర్తుపెట్టుకోవచ్చు. లేదంటే అనుపమ జలియనికి తెలివి ఎక్కువ ఉన్నందుకు కోపంతో చంప మీద కొట్టింది, ఇలాగైనా గుర్తుపెట్టుకోవచ్చు. లేదంటే అనుపమ తెలివైనది కాబట్టి జలియన్ను చంప మీద కొట్టింది.
అంటే మొట్టమొదట అనుపమ వచ్చిందంటే జలియన్ వచ్చినా, అనుపమ వచ్చినా, తెలివి వచ్చినా ఏదొస్తుంది? చంపకమాల అనేది వస్తుంది. రెండవ క్లూ ఏమంటే రౌలటు శాసనంలో ఎంతమంది వృద్ధులు ఉత్పత్తి అయినారు? రౌలటు శాసనంలో ఎంతమంది వృద్ధులు ఉత్పత్తి అయినారు? దీన్ని బట్టి మీరు రౌలటు శాసనము అనేటువంటి పద్యపాదం వచ్చినా లేదా ఎంతయు వృద్ధులై అనేటువంటి పద్యపాదం ఇచ్చిన అది ఏది? ఉత్పలమాల. ఏ మాల? ఉత్పలమాల. తర్వాత చివరన ధర ధర వచ్చిందనుకోండి మత్తేభం అని గుర్తుపెట్టుకోండి. అర్థమైందండి? మరొకసారి ఏమి లేదు, కేవలం మనకు ఎగ్జామ్కి ఈ ఏడు పాదాలు మాత్రమే వస్తాయి, పద్యపాదాలు. మరి ఈ ఏడింటిని కూడా మీరు సులభంగా ఎటువంటి గణ విభజన చేయకముందే ప పద్యము పాదంలో మొదటి పదాలు ఉంటాయి కదా, ఆ మొదటి పదాలను మాత్రమే గుర్తుపెట్టుకోవచ్చు. ఆ మొదటి పదాలను మాత్రమే గుర్తుపెట్టుకొని అది ఒక వాక్యంలాగా పెట్టుకుంటే సులభంగా చేయొచ్చు. నేను మొదట ఏం చెప్పినాను? అనుప అనుపమ అనే అమ్మాయి అనుకుంటే అనుపమ అనే అమ్మాయి తెలివైనది కాబట్టి జలియన్ను చెంప మీద కొట్టింది. చెంప అని ఎందుకు చెప్పాను? చంపకమాల అనమాట. కాబట్టి అనుపమ అనేటువంటి పద్యపాదం వచ్చిన, తెలివి అనేటువంటి పద్యపాదం వచ్చిన, జలియను అనే పద్యపాదం వచ్చిన చంపకమాల అని పెట్టండి. ఎందుకంటే అనుపమ అనే అమ్మాయి తెలివైనది కాబట్టి జలియన్ను చంప మీద కొట్టింది. ఇదొక్క వాక్యం గుర్తుపెట్టుకుంటే మీకు చంపకమాల అని రాసి వన్ మార్కు తెచ్చుకోవచ్చు అన్నమాట. తర్వాత రెండోది క్లూ ఏం చెప్పినాను? రౌలటు శాసనంలో ఎంతమంది వృద్ధులు ఉత్పత్తి అయినారు? రౌలటు శాసనంలో ఎంతమంది వృద్ధులు ఉత్పత్తి అయినారు? ఉత్పత్తి అని ఎందుకన్నాను ఇక్కడ? సాధారణంగా ఉత్పత్తి అనేది మనము వస్తువులకు వాడతాం, కానీ ఇక్కడ ఎందుకంటే ఉత్పలమాల అనే పదం రావాలి కాబట్టి రౌలటు శాసనం అనేటువంటి పద్యపాదం వచ్చిన, ఎంతయు వృద్ధులు అయి అనేటువంటి పద్యపాదం వచ్చిన మనం ఉత్పలమాల అని పెట్టండి. చివరగా మనకి ఆరు అయిపోయినాయి. ఒకటి అనుపమ, తర్వాత తెలివి, జలియను, మూడైనాయా. తర్వాత రౌలటు శాసనము, ఎంతయు వృద్ధులై, ఫైవ్ అయిపోయినాయి. చివరగా మిగిలినది ఏది? ధర. ధరలో ఎంతటి, ధరలో ఎంతపి అని వచ్చిందనుకోండి, అది మత్తేభం అని రాయండి. అర్థమైందా? ధర అంటే భూమి కదా, కాబట్టి భూమిపైన మత్తేభం అనేది గుర్తుపెట్టుకోండి.
ఇంతే అండి, సులభంగా మీరు ఇదొక్క క్లూలు గుర్తుపెట్టుకుంటే అనుపమ తెలివైనది కాబట్టి జలియన్ను చెంప మీద కొట్టింది, లేదా అనుపమ జలియన్కి తెలివి ఎక్కువ ఉన్నందుకు కోపంతో చెంప మీద కొట్టింది అన్న గుర్తుపెట్టుకోవచ్చు. రౌలట్ శాసనంలో ఎంతమంది వృద్ధులు ఉత్పత్తి అయినారు, ధర వస్తే మత్తేభం. ఈ ఏడు మాత్రమే మనకు ఎగ్జామ్కి వస్తాయి. ఒకసారి చూడండి, ఎంతయు, అనుపమ, నీతి ప్రౌఢ. ఆ నీతి ప్రౌఢ చెప్పలేదు కదా, నీతి ప్రౌఢ వస్తే మనకు శార్దూలం, అంటే శార్దూలం అని గుర్తుపెట్టుకోండి. ఈ నీతి ప్రౌఢ అనేది ఎట్లా గుర్తుపెట్టుకుంటారంటే శార్దూలం కదా, శ్యామల నీతిమంతురాలు, శ్యామల నీతిమంతురాలు అని గుర్తుపెట్టుకుంటే మీకు నీతి వచ్చిందంటే శ్యామల అనేది గుర్తుపెట్టుకోండి. ఇంతే అండి.